చింతలపూడి నియోజకవర్గంలో ప్రతి ఓటు సైకిల్ గుర్తుకే వేసే విధంగా టీడీపీ జనసేన కార్యకర్తలు కృషి చేయాలని తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి songaroshankumar పిలుపునిచ్చారు. తాడేపల్లిగూడెంలో జరిగిన జెండా సభ విజయవంతంపై జంగారెడ్డిగూడెం మండలం పుట్లగట్లగూడెంలో songaroshankumar మీడియాతో మాట్లాడుతూ చింతలపూడి నియోజకవర్గాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి తెలుగుదేశం జనసేన అధిష్టానానికి బహుమతిగా అందించాలన్నారు.
నిన్న జెండా పండుగ తాడేపల్లిగూడెంలో తెలుగుదేశం జనసేన కలిసి భారీ ఎత్తున జరిపించడం జరిగింది. ఈ జెండా బహిరంగ సభకు దాదాపు ఏడు లక్షల మంది రాష్ట్రం నలుమూల నుండి విచ్చేశారు. అలాగే చింతలపూడి నియోజకవర్గం నుండి నాలుగు మండలాల నుండి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అలాగే జన సైనికులు, వీర మహిళలు భారీ ఎత్తున మరి కార్స్లో, బస్సెస్లో, అలాగే బైక్స్ మీద రావడం జరిగింది. మరి వైసీపీ ప్రభుత్వం బస్సెస్ ఇవ్వడానికి మరి నిరాకరించిన ప్రజలు ఎక్కడ ఎక్కడ కూడా ఆగకుండా మరి భారీ ఎత్తున మరి కార్స్లో, అలాగే సొంత బైక్స్, అలాగే మినీ వ్యాన్స్, ఆటోలో వచ్చారు. నేను నేను నిజంగా చూస్తే అక్కడ ఆల్రెడీ తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు అయినట్టుగానే ఉంది. మరి నాకు అవకాశం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే చింతలపూడి ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఎన్నడూ లేని విధంగా చింతలపూడి ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యుయెన్సీ అయిన తర్వాత ఫస్ట్ లిస్ట్లో నా పేరు రావడం మరి నేను ఊహించలేదు. ఇది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నా మీద పెట్టిన నమ్మకాన్ని, బాధ్యతని నేను అందరితోటి కలుపుకొని ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ముందుకు వెళ్తాం. ముఖ్యంగా నిన్న జెండా బహిరంగ సభలో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఒకటే, తెలుగుదేశం జనసేన కలిసి ముందుకు నడవాలి, ప్రతి ఓటు కూడా వైసీపీకి వెళ్లకుండా చీల్చకుండా అది తెలుగుదేశం సైకిల్ గుర్తుకే పడాలి. దానికి మనందరం కూడా కృషి చేసి మరి ఈ వైసీపీ ప్రభుత్వం అంతం చేసి యువతకు వారి భవిష్యత్తుకు అభివృద్ధికి మరి తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ముఖ్యమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు యువతకు ఈ ప్రభుత్వంలో చాలామంది చదువుకున్నా కూడా నిరుద్యోగులుగా ఉన్నారు. డిఎస్సి విషయంలో, అలాగే పిఆర్సీ విషయంలో, ప్రాజెక్ట్స్ విషయంలో, తర్వాత కంపెనీస్ వచ్చే విషయంలో ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. సంక్షేమం పేరు పేరు మీద కొంతమందికే ఇచ్చి అభివృద్ధిని శూన్యం చేశారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళ కళ్ళగా భావించే నారా చంద్రబాబు నాయుడు గారు మంచి విజన్ ఉన్న నాయకుడు. మరి ముఖ్యంగా సంక్షేమ పథకాల విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ని మనమందరం కూడా ప్రజలకి ఇంటింటికి తీసుకుని వెళ్ళాలి. సూపర్ సిక్స్ ఒక ముఖ్య ఉద్దేశాన్ని మనందరం కూడా బాగా అధ్యయనం చేసి ప్రజలకి అర్థమయ్యేలాగా చెప్పాల చెప్పాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి యువతకు మంచి చదువు కానీ మంచి ఉద్యోగం కానీ రావాలంటే డెఫినెట్గా నారా చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కావాల్సిందే ఈ రాష్ట్రానికి. మనం ఇప్పటికే పది సంవత్సరాలు వెనకబడి ఉన్నాం. రోడ్లు చూస్తే చాలా అధ్వానంగా తయారయ్యాయి. మరి మెడికల్ ఫెసిలిటీస్ కూడా పేద ప్రజలకు దూరంగానే ఉన్నాయి. ఇలాగా ఎన్నో ఎన్నో మంచి విషయాల్లో మరి వైసీపీ ప్రభుత్వం ప్రజలకి చేసింది ఏం లేదు. సంక్షేమ పథకాలు అనేవి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వస్తాయి. మరి సంక్షేమ పథకాలు ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టింది. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇంకా బెటర్గా చేసి చాలా సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా మంచి నాయకుడితోటి పార్టీతోటి కలిసి ముందుకు వెళ్ళి ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకొని మరి యువతకు అలాగే మహిళలకు అట్లాగే మరి పేద ప్రజలకు మంచి జీవితాన్ని అలాగే మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పి వారు ఎంతో ఆవేశంగా మాట్లాడారు. అభివృద్ధి ఉంటే మరి ఈ వెయ్యి రెండు వేల రూపాయలకి ఆశపడాల్సిన అవసరం లేదు. అభివృ అభివృద్ధి వస్తే కంపెనీలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే జీతాలు వస్తాయి, జీతాలు వస్తే అలాగే రెవెన్యూ వస్తుంది, దాంతో ట్యాక్స్ కడతాము. మనము ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మన ఓన్గా మంచి జీవితాన్ని గడపచ్చు అని అనే కాన్సెప్ట్ తోటి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మనందరం కూడా ఇది గమనించుకొని మరి వచ్చే ఎలక్షన్లో మరి టైం చాలా తక్కువగా ఉంది. నలభై రోజుల్లో మనందరం కూడా ఉమ్మడిగా తెలుగుదేశం జనసేన జనసైనికులు కలిసి మనము ఎలక్షన్ క్యాంపెయినింగ్ విషయంలో కానివ్వండి, ఏ విషయంలో కూడా మనము టైం తక్కువ ఉంది కాబట్టి అందరం కలిసికట్టుగా మరి కూర్చొని మాట్లాడుకొని ముందుకి యుద్ధంలాగా వెళ్ళి మరి ఓటమికి సిద్ధంగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని మరి తాడేపల్లి తాడేపల్లి పాలి ప్యాలెస్ నుంచి పంపించేంత వరకు కూడా మనము పోరాటం చేయాలి. మరి నేను కూడా రాజకీయాల్లోకి కొత్తగా వచ్చినా కూడా నేను అన్నీ కూడా నేర్చుకుంటున్నాను, అధ్యయనం చేస్తున్నాను, నాయకుల్ని కార్యకర్తలను కలుస్తున్నాను, జన సైనికులతో కూడా నేను మండల వారీగా కూడా మీటింగ్ పెడతాను. మన మధ్య మన ముందున్న ఈ ముఖ్యంగా సూపర్ సిక్స్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్దాం. రేపు అలాగే క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జెస్ మండల వారీగా మీటింగ్స్ ఉంది. అలాగే సూపర్ సిక్స్ కూడా ప్రోగ్రామ్ రేపు లాంచ్ అవుతుంది. దాని అందరూ కూడా మనం విజయవంతం చేయాలి. మరి చింతలపూడిని ఫస్ట్ లిస్ట్లో అనౌన్స్ చేసినందుకు మనం తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చింతలపూడిని భారీ మెజారిటీతోటి మనం బహుమతిగా ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను.
Audio Jungle. Audio Jungle.